హాయ్ అండి అందరికీ. ఎన్నిసార్లు తిన్నా బోరు కొట్టని కర్రీ ఏదన్నా ఉంది అంటే ఒకటి కోడిగుడ్డు పొరటు, ఇంకోటి ఈ బంగాళదుంపలు ఎగురండి. అంత ఇష్టం నాకైతే. ఇది రైస్లోకే కాదు, చపాతీ, పూరి, రోటీలోకి మస్తు కాంబినేషన్ అండి. ముందుగా వీటన్నిటిని అయితే సన్నగా తరిగి కట్ చేసి పక్కనైతే ఉంచుకున్నాను. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టి 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా ఎండుమిర్చిని అయితే తుంచి వేసుకోవాలి. ఈ కర్రీలో ఎండుమిర్చి అనేది చాలా టేస్టీగా ఉంటుంది, అస్సలు స్కిప్ చేయకండి. కర్రీ కాస్త ఘాటుగా ఉంటేనే బాగుంటుంది. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, కొద్దిగా జీలకర్ర కూడా వేసి ఇవన్నీ బాగా దోరగా అయితే వేపుకోవాలి. మీరైతే ఆయిల్ హీట్ అయిన తర్వాత వేయండి, నాలాగా ఆత్రంగా ముందైతే వేయొద్దు. చూస్తున్నారు కదా, ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఇవన్నీ కాస్త దోరగా వేగుతున్నప్పుడు సన్నగా తరిగినటువంటి పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ అనేది ఈ కర్రీలోని ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే బంగాళదుంప కొంచెం తీయగా ఉంటుంది ఈ సీజన్లోని. అందుకని ఈ ఉల్లిపాయలు వేసుకుంటే ఇంకా తీపి అయిపోతుంది కాబట్టి బంగాళదుంప అనేది కొంచెం తగ్గించి ఉల్లిపాయ అనేది కొంచెం తగ్గించి వేసుకోండి. నెక్స్ట్ ఈ ఉల్లిపాయ కూడా కాస్త వేగుతుంది అన్నప్పుడు ఒక 2-3 రెబ్బల కరివేపాకును కూడా వేసి బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఆ తర్వాత బంగాళదుంప ముక్కలను అయితే వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, నేను లాస్ట్ టైం బంగాళదుంపల కర్రీ ఇంట్లో చేసినప్పుడు బంగాళదుంప అనేది చాలా తీయగా ఉందండి, చిలకడ దుంపలాగా. ఎందుకు అలా వచ్చిందో నాకైతే తెలియదు, కానీ ఇదేంటి ఇలా ఉంది అనుకున్నాను. అందుకని ఈసారి ఉల్లిపాయ అనేది తగ్గించి వేస్తున్నాను. ఒక్కొక్కసారి బంగాళదుంపలు అలా స్వీట్గా వస్తాయంట. మరి మీకు ఇలాంటి అనుభవం ఎప్పుడన్నా వచ్చిందా లేదా అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూస్తున్నారు కదా, ఆయిల్లో బాగా పట్టేలాగా ఈ తాలింపు అంతా కలుపుకోవాలి. ఈ బంగాళదుంపల ముక్కలు అనేవి వేసిన తర్వాత ఒక నిమిషం పాటు కలిపి మూత పెట్టి మగ్గించుకుంటేనే కర్రీ అనేది చక్కగా మెత్తగా ఫ్రై అవుతూ ఉడుకుతూ ఉంటుందన్నమాట. పూరీలోకి అయితే మస్తు కాంబినేషన్ అండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. చూస్తున్నారు కదా, మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్నాను. కాస్త సాఫ్ట్ అవుతుంది, కింద నుంచి చక్కగా కలర్ కూడా చేంజ్ అవుతుంది. చూస్తున్నారా, గోల్డ్ కలర్లో వస్తుంది. నేను ఇంకా పసుపు వేయలేదు కాబట్టి మనకి కలర్ అనేది పర్ఫెక్ట్గా కనిపిస్తుంది అనమాట. చూస్తున్నారు కదండి, ఇలా తిప్పుకుంటూ ఉండాలి. అలా అని ఎక్కువ తిప్పేయకండి, ముక్కలు అనేవి ఊరికనే విరిగిపోతాయి. కింద నుంచి తిప్పండి, ఏదైనా అట్లకాడ లాంటివి తీసుకొని కింద నుంచి తిప్పారనుకోండి చక్కగా ఉంటాయి. బంగాళదుంప ముక్క అనేది ఒక పక్క మూత పెట్టడం వల్ల ఉడుకుతుంది, ఇంకో పక్క ఆయిల్లో చక్కగా ఫ్రై అవుతుందండి. తక్కువ ఆయిల్లోని ఇలా ఫ్రై చేసుకుంటూ ఉడికించుకుంటే మనం వేసినప్పుడేమో గిన్నె నిండా ఉన్నాయి, ఇప్పుడు చూస్తున్నారా మగ్గి దగ్గరికి అయిపోతుంది కర్రీ అనేది. ఎంతో అవదండి కర్రీ అనేది. ఇలా తక్కువ క్వాంటిటీలో చేసినప్పుడే ఎక్కువ టేస్ట్ ఉంటుందన్నమాట. అందరం కొట్టుకొని కొట్టుకొని తినాల్సి వస్తుంది. ఇంక ఈ టైంలో ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది కాబట్టి మనకి కర్రీకి కావాల్సినంత ఒక పావు టేబుల్ పసుపును వేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ మనం ఎండుమిర్చి, పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి కూర కారం అనేది చూసి వేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కూర కారంని కూడా యాడ్ చేసుకుంటున్నాను. కూర కారం వేసుకున్న తర్వాత కొద్దిగా ధనియాల పొడి కొంచెం వేసామా లేదా అన్నట్టు వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. కర్రీ అనేది మామూలుగా ఉండదండి. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు, గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా వెంటనే చేసి పెట్టి వేడి వేడి అన్నంలోని ఈ కర్రీ వేసుకొని తిన్నారనుకోండి, అస్సలు మర్చిపోలేరండి. ఆ టేస్ట్ అనేది పూరిలోకి, చపాతీలో కూడా సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూస్తున్నారు కదా, కర్రీ అనేది చాలా వరకు దగ్గర అయితే పడిపోయిందండి. మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు ఈ మసాలాలు, ఈ ఉప్పు కారం అంతా ముక్కకు పట్టేదాకా ఉంచి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇంక అంతే అండి. ఎంతో సింపుల్ అండ్ టేస్టీ బంగాళదుంపల ఇగురు అయితే రెడీ అయిపోయిందండి. నాకైతే చాలా ఇష్టం, నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాను. మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ కింద సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు, లైక్ కూడా కొట్టట్లేదండి. కంపల్సరీగా లైక్ కొట్టండి. మీకు తెలిసిన రెసిపీస్ ఏమన్నా ఉంటే నాతో షేర్ చేసుకోండి, నేను కూడా తప్పకుండా చేస్తాను. నేను చేసే వాటిలో ఏదైనా మిస్టేక్ కనిపిస్తుంది అంటే దానికి కూడా కామెంట్ చేయండి, పర్లేదండి, మార్చుకుంటాను. సరే కానీ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్, బాయ్ బాయ్.